అవుతున్నాయో అప్పుడు మా దగ్గరకు వచ్చినా కానీ మేము ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద తీసుకోవడం జరుగుతుంది. రీసెంట్ గా కూడా 1 or 2 cases అనేవి దానికి కూడా ఈ మెయిన్ అవేర్నెస్ అనేది వన్ ఆఫ్ the reason. ఇంకా ఇక్కడ ఉన్న అసోసియేషన్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఆల్వేస్ ముందుంటాము. మీ లీగల్ రైట్స్ ప్రొటెక్ట్ చేయడానికి మా పరిధిలో మేము ఏం చేయగలుగుతామో అది చేస్తాము. మా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
లేదు, మానవత్వంతో మరి సహాయం చేసే వారి కంటే పెదవులకు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేయడానికి మరి ఎవరు రాకున్నా ఈ ఎలక్షన్ సమయంలో ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా లక్ష్మీ మేడం గారికి, వేదిక మీద ఉన్న అందరికీ నిజంగా దివ్యాంగ కావాలి. మేము దేన్ని కోల్పోయినాము అనేది కాకుండా ఈ రోజు 30 సంవత్సరాల నుండి సామాజిక సేవ చేస్తూ వస్తున్నాం. మాకున్న మెయిన్ ముఖ్య అంశాలు చెప్తున్నాం కాకుండా మెయిన్ మీరు మేడం మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకొని దివ్యాంగులు అని ఎప్పుడు కూడా నేను తీసుకుంటున్నారా, ఏదైనా సహాయం మనం ఉపాధి చేసుకుంటున్నామా, ఈ రోజు 10వ సంవత్సరంలో.
పోయిన సంవత్సరం కూడా మేడం ఇదే విధంగా గిఫ్ట్ ఇచ్చారు. Thank you అండి, thank you. Running లో first prize madam Deepika. Sonam carroms and shot put. Sonam వెళ్ళమ్మా. Sonam carroms and shot put రెండు first prize madam 2000. తర్వాత Sumit first prize madam. Next Maheshwari Sai Kumar Sweety ready ఉండాలి. Next prize madam intellectual disability. Next Sai Kumar carroms shot put. Sai Kumar carroms shot put first prize madam.
National Disabled Day of persons with disability as well as to all the elder and the disabled people. Respected Madam, I am Deaf Association from Deaf Department. Demand point, backlog notification, last 5 years pending problem, applied Sadram and UDI card pending for people.
చేస్తున్న పీడబ్ల్యూడీస్ అందరికీ అండ్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు అన్ని ఆర్గనైజేషన్స్ నుంచి మీ రిక్వైర్మెంట్స్ అనేది మాకు తెలియజేశారు. అండ్ డెఫినెట్గా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అనేది ఒకటి ఉండాలి అండ్ రెగ్యులర్గా మీటింగ్స్ జరగాలి. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా ఎవ్రీ క్వార్టర్లీ ఒక మీటింగ్ ఐదర్ నా సమక్షంలో ఆర్ ఎస్పీ గారి సమక్షంలో కానీ డిడబ్ల్యూ గారి సమక్షంలో కానీ ఎవరు అవైలబిలిటీ ఉంటే షెడ్యూల్ ప్రకారము మీటింగ్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేస్తాము. సో I request DW గారు, రెగ్యులర్గా మీరు ఎవ్రీ 3 మంత్స్ సర్క్యులేట్ చేస్తూ ఉండండి టైం కోసం. We will definitely conduct meetings and me grievances ఏవైతే ఉన్నాయో టైం టు టైం అనేది ఇస్తాము. Second, with respect to employment చూసుకుంటే, ఇందాక డిడబ్ల్యూ గారు అన్నారు, మన జిల్లాలో బ్యాక్లాగ్ పోస్ట్ నిల్ జీరో ఉన్నాయి. కానీ ఎప్పటికైతే మనకి time to time vacancies create అవుతాయో, అంటే రిటైర్మెంట్ వల్ల అవ్వచ్చు are death వల్ల అవ్వచ్చు, వేకెన్సీస్ వచ్చింది టైం టు టైం అనేది మనం కంపల్సరీ అవి కన్సిడర్ చేసుకుంటాము. గవర్నమెంట్ ఇచ్చిన రిజర్వేషనే కాకుండా చాలా కేసెస్లో ప్రజావాణిలో వచ్చిన పెటిషనర్స్ అవ్వచ్చు ఆర్ అదర్వైజ్ వచ్చిన వాళ్ళని కూడా మనము కంపెనీస్, మన దగ్గర ఉన్న కంపెనీస్లో కూడా ఎంప్లాయ్మెంట్ కోసం ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నాము. ఈ మధ్య ఇంకా ఎక్కువ కేసెస్ మనం కంపెనీస్కి రెఫర్ చేయడం జరిగింది. అండ్ మన ఉన్న కేసెస్లో కూడా మన స్కూల్స్లో అవ్వచ్చు, లేదంటే మన అంగన్వాడీ సెంటర్స్లో అవ్వచ్చు, ఇక్కడ కూడా పీడబ్ల్యూడీస్ని ఎంప్లాయ్ చేయడానికి ఇంకా ఎక్కువ మనము ప్రయత్నం చేస్తూ ఉంటాము. మనకి ఈ మధ్య ఐఈఆర్సీ సెంటర్స్ అనేది ఏవైతే వచ్చాయో, మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చిల్డ్రన్ విత్ డిసబిలిటీస్ ఎవరైతే ఉంటారో, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన జిల్లాలో ఉన్న ఐఈఆర్సీ సెంటర్స్ అన్నిటికీ కూడా దాదాపు 1,58,00,000తో అక్కడ రిపేర్స్ టేకప్ చేశాము. గవర్నమెంట్ నుంచి కూడా అక్కడ మనకి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా చాలా వచ్చింది. అంటే అక్కడ పిల్లలు ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్ ఉన్నారు, లేదు అంటే లెర్నింగ్ డిసబిలిటీస్ ఉన్నాయి, ఈ పిల్లలకి కావాల్సిన ఎక్విప్మెంట్ అవ్వచ్చు, ఇంకా ఎక్కువ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, చిల్డ్రన్కి కావాల్సిన టాయిలెట్స్, ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు కోసము రీసెంట్గా వర్క్స్ ఆల్మోస్ట్ 60-70% మనం కంప్లీట్ చేసుకున్నాము. ఇదే కాకుండా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఉన్న హెల్త్ స్టాటిస్టిక్స్ అనేది మనము కంప్లీట్గా చెక్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఐఈఆర్సీలో ఉన్న పిల్లలందరికీ కూడా వాళ్ళ డేటా గవర్నమెంట్ ఇచ్చిన ఫార్మాట్లో మనం కలెక్ట్ చేస్తున్నాము.